అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో మీరు ఎంతో ఎదురు చూస్తున్న కోటాలో ఇలా ప్రిల్స్లో టెంపుల్ వచ్చే డిజైన్స్తో శారీస్ చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ అయితే మీరు అడగక్కర్లేదనమాట, అంత అందంగా ఉన్నాయి. నేను కట్టుకున్న మోడల్ కూడా ఉంది, ఇట్లాంటి మోడల్సే అన్నీ. ఇప్పుడు ఇవాళ వచ్చే శారీస్ అన్నీ, మన ఈ వీడియోలో వచ్చే శారీస్ అన్నీ ఇదే మోడల్ అండి. మనం ఎప్పుడు ఇట్లా ఒకే వీడియోలో ఇలా అన్ ఒకటే రకం పెట్టలేదు, ఈ వీడియోలో అలా చేస్తున్నాను అనమాట. కోటా మెటీరియలే, మొత్తం కోటా మెటీరియలే, ఫుల్ నెట్ కోటా అనమాట. ఇలా ప్రిల్స్లో టెంపుల్ వచ్చి ఇదే సేమ్ ఇలా పళ్ళు వస్తుంది. ఇలా పళ్ళు కలరు, ప్రిల్స్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ కాంబినేషన్ డార్క్ గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది, ఇట్లా షోల్డర్కి వస్తుంది ఇట్లాగా. ఇది పళ్ళు, పళ్ళులో ఎలా ఉందో సేమ్ ప్రిల్స్లో కూడా సేమ్ అలాగే ఉంటుంది. గ్రే కలర్తో పింక్ పైన గ్రే కలర్తో డిజైన్. ఇదిగోండి షిబోరి బ్లౌజ్ అనమాట. ఇది పింక్కి షిబోరి గ్రే కలర్. ప్రిల్స్ చూడండి ఈ కలర్ వస్తుంది అనమాట. ఇది ప్రిల్స్కి వస్తుంది. ఫైవ్ ఎయిటీ శారీ ఉంటుంది. ఎప్పట్లాగానే వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. Pure cotton, full net Kota అనమాట. మీకు సింగిల్ లేయర్తో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మీకు biscuit colour, black colour combination. Black colour లేకుండా లలిత్ ప్రింట్స్లో శారీస్ ఉండవు. కొంతమంది తిట్టుకుంటారు కూడా, అన్నిటిలో బ్లాక్ ఉంది, బ్లాక్ ఉంది, బ్లాక్ ఉంది అని. కానీ ఒక శారీ అన్నా ఉంటుందా అండి? బ్లాక్ అయినా కూడా ఒక్కసారి కూడా ఉండదు మన దగ్గర స్టాకు. ఇది బ్లౌజ్. బ్లౌజు మనకి హ్యాండ్ మొత్తం ఈ ప్రింట్ వస్తుందండి. ఇలా శారీ అంతా, బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా మీకు ఫుల్గా ప్రింట్ కనిపిస్తుంది అనమాట. ఇది biscuit colour, black colour combination. Sari చూపిస్తాను మీకు. ఇదిగోండి పళ్ళు. ఇది ప్రతి శారీ ప్రతి కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఇది ప్రిల్స్కి వస్తుంది. డిజైన్స్ చూడండి చక్కగా. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో. చక్కటి రీజనబుల్ ప్రైస్లో మంచి శారీస్. ఇదిగోండి మీకు ట్రాన్స్పరెన్సీ చూపిస్తున్నాను. ప్రిల్స్లో బ్లాక్ వస్తుందండి ఇట్లా. ఇదే సేమ్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ అయితే రీస్టాక్ అండి. ప్రతి ఫ్యాబ్రిక్ మీద నేను చేపిస్తూనే ఉంటాను. ఇది హండ్రెడ్ కౌంట్లో కూడా వచ్చింది మనకి, చెక్స్ కాటన్లో కూడా వచ్చింది, ముంగా కోటాలో కూడా వచ్చింది, ఇప్పుడు ఫుల్ నెట్ కోటాలో వచ్చింది అనమాట. లైట్ లావెండర్కి black colour combination, black colour blouse, ప్రిల్స్లో ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు.
శారీస్ అన్నీ ఫైవ్ ఎయిటీ ఉంటాయండి. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపించాను కదా, ఫుల్ నెట్ కోట. ఇది ఎక్కువ స్టార్చ్ పెట్టుకుంటే కొంచెం బుట్టలాగా ఉంటుందండి. ఎక్కువ స్టార్చ్ బుట్టలాగా వద్దు అనుకుంటే మటుకు లైట్గా పెట్టుకోండి స్టార్చ్, అప్పుడు మీకు కొంచెం స్మూత్గా ఉంటుంది. రస్ట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. బ్లూ కలర్తోని, ఇండిగో బ్లూ కలర్తోని రస్ట్ కలర్తో ప్రింట్ వచ్చింది, క్రీమ్ కలర్తో కూడా వచ్చింది అనమాట. ఇది పళ్ళు, ఇది ప్రిల్స్. బ్లౌజ్ చూడండి ఇట్లా ఉంది. ఫుల్ నెట్ కోటా అండి, మనం చాలాసార్లు చేపిస్తాము. ఫుల్ నెట్ కోటా మనకి సూపర్ నెట్ టైప్లో ఉంటుందన్నమాట. కొంచెం లైట్గా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఇదిగోండి కాంబినేషన్ ఇట్లా ఉంది. ఒక సైడ్ బోర్డర్ కూడా చూడండి, ప్రింట్ చాలా అందంగా ఉంది కదండి. పదకొండు వందల యాభై రూపాయలు. ప్రతిసారి ప్రతి వీడియోలో ప్రతి షార్ట్లో నేను ఒక ఏదో ఒకటి మర్చిపోతాను చెప్పడం, అదే అడుగుతారనమాట వ్యూవర్స్. ఇది రేట్ అయితే పదకొండు వందల యాభై రూపాయలు అండి. ఎప్పట్లాగానే టూ శారీస్ తీసుకుంటే మాత్రం మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. డార్క్ ఎల్లో కలర్కి ఇది కూడా బ్లాక్ కలర్ కాంబినేషనేనండి. Black colour black colour black colour అనేది నన్ను తిట్టుకోమాకండి. కాంబినేషన్స్ ఏవైతే బాగుంటాయి అని ఆలోచించుకొని చేయించేయడమే తప్ప బ్లాక్ వస్తుందా బ్లాక్ రావట్లేదా అని నేను పెద్దగా ఆలోచించను. నేను కట్టుకున్న శారీ మోడల్ అనమాట. ఇలా మధ్యలో వైట్ పట్టి వచ్చింది కదండి ప్రిల్స్లోని, అట్లా డార్క్ ఎల్లో కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి బ్లాక్ కలర్ బ్లౌజు. కొంచెం షేడ్స్ మా నా ఫోన్కి మీ ఫోన్కి కొంచెం డిఫరెన్స్ ఉంటాయండి. ఒక ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ తక్కువ ఊహించుకొని తీసుకోండి కలర్స్. కలర్స్ అయితే మేము న్యాచురల్ మోడ్లో పెట్టి తీస్తామన్నమాట. మళ్ళీ రిటర్న్స్ అలాంటివి ఏమీ లేకుండా మీరు ఒకసారి విని చూసి ఒకసారి జూమ్ చేసి చూసి కూడా తీసుకోండి. ఇదిగోండి ప్రిల్స్లో ఇట్లా వస్తుంది design, yellow black colour combination. దీనిపైన ఫ్లవర్స్ చూసారా, మొత్తం ఇలా పైనుంచి ఇలా రాలి పడినట్టు అనమాట పువ్వులు. అటు ఇటు అటు ఇటు కూడా ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ డార్క్ ఎల్లో కలర్కి మీ మిర్చి రెడ్ కలర్ అండి. Red colour yellow colour combination అంటే మీకు తెలిసిందే కదా, మనకి చాలా ఇష్టమైన కాంబినేషన్ అనమాట. ఇది పళ్ళు, ఇది ప్రిల్స్లోకి వచ్చే డిజైన్. కాంబినేషన్ చూసారు కదండి. ఇది మనకి లెహరియా జార్జెట్లో వస్తుంది, సూపర్ నెట్లో వస్తుంది. Yellow red colour combination common అనమాట. ఎన్ని చేయించినా కూడా ఇది కూడా ఈ కాంబినేషన్ కూడా అందరికీ చాలా ఇష్టమైన కాంబినేషన్ అండి. అందుకనే నేను ప్రతి దానిలో తీసుకుంటూ ఉంటాను అన్నమాట. చూసారు కదండి. మీకు ఎవరికైనా డిజైన్స్ అర్థం కాకపోతే మీకు నచ్చిన శారీ ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ జూమ్ చేసి చూడండి, డిజైన్ అర్థమవుతుంది. ఇదిగోండి పళ్ళు, ఆలివ్ గ్రీన్కి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ శారీ మీకు బాగా పరిచయమేనండి, బాగా తెలుసు మీకు. పెద్ద పెద్ద డాట్స్ వస్తాయి కదా టూ సైడ్స్ బార్డర్తోని. ఇప్పుడు ఇది కొంచెం చిన్న డాట్స్తోని ఇలా ప్రిల్స్ మోడల్ అనమాట. ప్రిల్స్లో టెంపుల్ మోడల్లో చేపించాను. ఇది టెంపుల్ చూడండి, నెమలి వస్తుంది, కింద అడుగున నెమలి వస్తుంది, పైనేమో ఫ్లవర్ డిజైన్ అనమాట బ్లాక్తోని. ప్రతి కాంబినేషన్ చాలా అందంగా ఉన్నాయి కదండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు కూడా తెలుస్తూ ఉంటుంది మన కస్టమర్స్కి మన కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయి, నచ్చినాయా నచ్చలేదా శారీస్ అని కూడా తెలుస్తుంది. నచ్చుతాయని తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది కదండి. మంచి పదం అనేది ఎన్నిసార్లు అయినా విన్ విందామనిపిస్తుంటుంది కదా, అందుకని నేను అలా అడుగుతాను అనమాట. ఇది కాంబినేషన్ మనకి మనకి ఇదే కాంబినేషన్ టూ సైడ్స్ బార్డర్లో కూడా పెద్ద పెద్ద బాల్స్తో నెక్స్ట్ వీక్ వచ్చేస్తుందండి. బ్రౌన్ కలర్ మీద బ్లాక్ బాల్స్ కూడా వస్తాయి. చూసారు కదండి కాంబినేషను. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. లైమ్ గ్రీన్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కాంబినేషన్ కూడా మీ అందరికీ లలిత్ ప్రింట్స్లో ఎప్పుడు వచ్చే కాంబినేషనే అనమాట. ప్రింట్ మాత్రం చాలా అందంగా ఉంది. శారీస్ మాత్రం ఎక్కువ లేవండి, ఒక్కళ్ళే మనకి ఇంకా మనం వీడియో పెట్టే లోపల ఆఫ్లైన్లో వచ్చారు. ఒక ట్వంటీ శారీస్ ఇవి ఒకటే తీసుకున్నారండి, అందుకనే ఎక్కువ లేవు. కానీ కాంబినేషన్ను మీకు చూపించాలి అని నేను పెడుతున్నాను అనమాట. అయిపోయినాయా అప్పుడే అని మాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, మళ్ళీ చేపిస్తాను కదా అప్పుడు తీసుకుందరు. కానీ చూడండి ప్రిల్స్లో ఇట్లా వస్తుంది డిజైన్. లైమ్ గ్రీన్ అండి ఇది, అంటే మరీ గ్రీన్ ఏం కాదు, అలా అని లెమన్ ఎల్లో కూడా కాదు అనమాట. ఇదిగోండి కాంబినేషన్ ఇట్లా ఉంటుంది. ఫుల్ నెట్ కోటా అండి, ఫైవ్ ఎయిటీ శారీస్ ఉంటాయి, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. బేబీ పింక్ నేవీ బ్లూ అండి, బ్లాక్ కాదు. మీరందరూ నేను అనుకున్నా మళ్ళీ బ్లాక్ వచ్చింది అని అనుకుంటారేమో అని అనుకుంటున్నాను అనమాట. మీరు అనుకోనే ఉంటారు బ్లాకే అయ్యి ఉంటుంది ఇది అని, కానీ థిక్ నేవీ బ్లూ అండి, బాగా డార్క్ నేవీ బ్లూ. మీకు ఇలా లైన్ మీద తెలుస్తుంది, టూ కలర్స్ మధ్యలో మీకు కొంచెం దగ్గర చూస్తే తెలుస్తుంది. డార్క్ నేవీ బ్లూ కలర్కి ప్రింట్ చూడండి, ఇది పళ్ళు గ్రాండ్గా ఉంది కదా. బేబీ పింక్ మీద వైట్ నేవీ బ్లూ కలర్తో ప్రింట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఎన్ని వాటిల్లో అంటే మనకి వన్ ట్వంటీ కౌంట్లోని హండ్రెడ్ కౌంట్లో కూడా వస్తూనే ఉంటాయి ఈ కాంబినేషన్స్ అన్నీ. అందుకనే మన కాంబినేషన్స్ అంటే అందరికీ మీ అందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఇదిగోండి ఇది ప్రిల్స్లో వస్తుంది. ఫుల్ నెట్ కోటా శారీస్ అండి ఇవి. ఇంకొకసారి నేను ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది ట్రాన్స్పరెన్సీ.
అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ కానీ లేకపోతే పోగు కానీ వస్తే అదన్నీ అదేమి డ్యామేజ్ కాదండి. ఇన్ని వేల మీటర్స్లో అట్లా ఎక్కడైనా ఒక పోగు లెగడం కానీ అట్లా వస్తూ ఉంటుంది. అక్కడక్కడ డాట్స్ ఏమైనా అంటుకున్నా ఈ హ్యాండ్ కానీ అలా అంటుకుంటూ ఉంటాయి. అవన్నీ డ్యామేజ్ అనుకొని మళ్ళీ మీరు రిటర్న్ పంపించమాకండి. మా వాళ్ళన్నీ చెక్ చేసే మీకు పంపిస్తారు. ఈ శారీ మీద ప్రింట్ చూడండి, డిఫరెంట్గా ఉంది కదా, మ్యూజిక్ సింబల్స్ అనమాట. Dark red black colour combination, మధ్యలో ఇలా వైట్ పట్టి ఇచ్చి చేపించానండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని. సేమ్ నేను కట్టుకున్న కలరే చూసారు కదండి. ఇది బ్లౌజ్ సేమ్ ఇలాగే ఉంటుందండి, నేను కట్టుకున్న శారీయే మోడల్ ఇది. ఇవి కూడా ఎక్కువ లేవండి. ఎక్కువ లేవు అంటే నేనైతే చేపించాను. మన వీడియో పెట్టేటప్పటికి అని అంటే ఇంకా కొన్ని కాంబినేషన్స్ రోజుకి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లాగే వస్తాయి. ఇంకో టూ ఫిఫ్టీ వచ్చే లోపల ఇక్కడ ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తారు కదండి, వాళ్ళు తీసుకుంటారు కాబట్టి క్వాంటిటీ తగ్గిపోద్ది అనమాట. నేనైతే ఈ శారీస్ అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీయే చేయించాను. ఫిఫ్టీ కూడా తక్కువే, కానీ ఎందుకు ఫిఫ్టీ చేయించాను అని అంటే మనకి కాంబినేషన్స్ ఎక్కువ రావట్లేదండి. ఒక త్రీ డేస్కి మనకి త్రీ కాంబినేషన్సే వస్తాయి. ఫైవ్ హండ్రెడ్ వచ్చినా సిక్స్ హండ్రెడ్ వచ్చినా అందులో త్రీ కాంబినేషన్సే వస్తున్నాయి అనమాట. అందుకని ఏం చేశానంటే నేను ఈసారి ఎక్కువ కాంబినేషన్స్ కోసం తక్కువ క్వాంటిటీ చేయించాను అనమాట. పదకొండు వందల యాభై రూపాయలండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.